Tollywood power star Pawan Kalyan ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీతో థియేటర్స్లో సందడి చేస్తున్న విషయానికి తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా Krish Jagarlamudi, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఆ సినిమా జూలై ఇరవై నాలుగున వరల్డ్ వైడ్గా విడుదలైంది. జూలై ఇరవై మూడు రాత్రి నుంచే ప్రీమియర్ షోలు మొదలయ్యాయి. అయితే మేకర్స్ నిన్న సక్సెస్ మీట్ను ఏర్పాటు చేయగా మూవీ టీం అంతా సందడి చేసింది. పవన్ కళ్యాణ్ కూడా అటెండ్ అయ్యారు. తన కెరీర్లో సినిమా సక్సెస్ మీట్కు హాజరవడం తొలిసారి అని తెలిపారు. గత రెండు రోజుల్లో తాను మాట్లాడిన విషయాలు తన ఇరవై తొమ్మిది ఏళ్ల సినీ జీవితంలో పది శాతం కూడా మాట్లాడలేదని పవన్ చెప్పారు. ఆ తర్వాత పవన్ మాట్లాడుతుండగా అక్కడే ఉన్న నటి నివితను పవన్ గుర్తించారు. వీరమల్లు మూవీలో ఆమె యాక్ట్ చేశారు. మీరే కదా నటించారని అడగ్గా అవును అని ఆమె అన్నారు. అయితే మీరు చాలా బాగా నటించారని కొనియాడారు. అప్పుడు ఆమె ఫోటో కావాలని అడగ్గా వెంటనే స్టేజ్ పైకి రమ్మని ఇన్వైట్ చేశారు పవన్. ఆ సమయంలో వేదికపైకి వచ్చిన నివిత పవన్ కాళ్లను మొక్కేందుకు ట్రై చేశారు. దీంతో వద్దని ఆయన వారించారు. ఆ తర్వాత ఆమెతో కాసేపు మాట్లాడి ఫోటో దిగారు. దీంతో నివిత ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒక్కసారిగా స్టేజిపై ఎగిరి గంతేశారు. పవన్తో ఫోటో దిగినందుకు చాలా ఆనందంగా ఫీలయ్యారు. అందుకు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఓ రేంజ్లో చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా నివిత రియాక్షన్ ట్రెండింగ్లో నిలిచింది. అదే సమయంలో ఇంతకుముందు ఆమె మాట్లాడిన వీడియో కూడా ఇప్పుడు స్ప్రెడ్ అవుతోంది. పవన్ కళ్యాణ్ చాలా స్వీట్ పర్సన్, అందరినీ కేర్ తీసుకుంటారని చెప్పారు. సెట్స్ను కాసేపట్లోనే కంఫర్టబుల్ జోన్గా మార్చేస్తారని నివిత తెలిపారు. మ్యాన్ ఆఫ్ గాడ్ అంటూ కొనియాడారు. షూటింగ్ టైంలో చాలా స్ట్రెస్ కనిపించారని, రాజకీయాల వల్ల ఫుల్ బిజీగా ఉన్నారని చెప్పారు. కానీ స్పాట్కు వచ్చాక బెస్ట్ ఇస్తారని ప్రశంసించారు. ఆయన బెస్ట్ టెక్నీషియన్ అని, పవన్ గారు ఇచ్చే టిప్స్ కోసం అంతా వెయిట్ చేస్తారని చెప్పారు. అలా తనకు ఎంతో ఇష్టమైన పవన్తో నివిత దిగిన పిక్ ఇప్పుడు ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. A post shared by Pinkvilla South. At Pinkvilla South.